Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఈ ఎండాకాలంలో చల్ల చల్లగా తినాలనిపించే బాదం custurd ఫ్రూట్ సలాడ్. దీనికి నేను చిక్కగా ఉండే పాలు తీసుకున్నానండి. 1 లీటర్ వరకు తీసుకున్నాను. ఇది బాగా పొంగొచ్చే వరకు, ఒక పొంగొచ్చే వరకు బాగా ఇలా కాంచుకోవాలండి. ఇందులోనే షుగర్లెస్ కోవాని కూడా యాడ్ చేసుకున్నాను. ఇది ఒకసారి బాగా కలిపెట్టేసిన తర్వాత ఇలా కంటిన్యూస్గా కలిపెడుతూ ఉండాలి. పాలు అనేది మాడకుండా ఉంటుంది. ఇందులో హాఫ్ కప్పు వరకు నేను బాదం పప్పు వేసుకున్నాను. దీనిలోనే జీడిపప్పు ఒక హాఫ్ కప్పు, అలాగే షుగర్ కూడా ఒక 2 కప్పులు యాడ్ చేసుకున్నాను. కొద్దిగా పాలు కాంచి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ పాలల్లో custurd పౌడర్ని ఉండలు లేకుండా బాగా కలిపెట్టేసిన తర్వాత ఇందులో పోసేసుకున్నాను. ఈ custurd ఫ్రూట్ వేయడం వల్ల ఏంటంటే పాలు అనేది చిక్కగా వచ్చేస్తుంది. ఇది కాంచి పక్కన పెట్టేసుకోవాలండి. బాగా ఒక 2 అవర్స్ వరకు చల్లారిన తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న గ్రేప్స్, అలాగే దానిమ్మ, అరటిపండ్లు, యాపిల్ వేసుకున్నాను. మనకు ఎన్ని పాసిబుల్ వీలైతే అన్ని ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలిపెట్టేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. ఒక 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత ఐస్ క్రీమ్తో వేసుకొని తింటే ఫ్రూట్ సలాడ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.